హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రమ్య క్యారేజీలోకి దొండకాయ ఫ్రై అయితే చేశానండి. దొండకాయలు కట్ చేయాలంటే టైం పట్టిద్దని ప్రవీణ్ని కట్ చేయమంటే పండిపోయినవన్నీ వదిలేసి మిగతాయి కట్ చేసి ఇచ్చాడు. రమ్యకి బాక్స్ అయితే కట్టి పంపించానండి. ఇంక మాకైతే కూర ఏమీ లేదని ఆ పండిపోయిన దొండకాయలని తీసి పచ్చడి అయితే చేస్తున్నాను. దొండకాయ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేస్తారు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. కొద్దిగా చింతపండు, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఈ పండిపోయిన దొండకాయ ముక్కలు వేసి పచ్చడి అయితే చేస్తున్నానండి. అలాగే కొంచెం సాల్టు. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇందులో జీలకర్ర వేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసి మిక్సీ అయితే పడుతున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇలా మిక్సీ అయితే పట్టేసి ఇప్పుడు తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు గింజలు, కొద్దిగా జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే వేసి తాలింపు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం దొండకాయ పచ్చడి ఇంట్లో చేస్తున్నాను అనమాట. కూరగాయలు ఏమీ లేవని ఈ దొండకాయలు పారేయడం ఎందుకని పచ్చడి అయితే ఇలా చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. దొండకాయ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో ఎండుమిరపకాయలు అయితే వెయ్యట్లేదు, ఎందుకు వేసినా పడేస్తున్నారు. మిరపకాయలు తినేవాళ్ళు ఉంటే వేసుకోవాలి, ఎందుకు పడేసేటప్పుడు వేస్ట్ అయిపోతాయి కదా అని నేనైతే ఎండుమిరపకాయలు అయితే వెయ్యట్లేదండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చెయ్యండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం మూత పెట్టుకున్నాను. మూత పెట్టాక ఇలా మగ్గిపోయిందండి. పచ్చడి అయితే చాలా బాగుంది అన్నమాట. దొండకాయ ఫస్ట్ టైం చేస్తున్నాను నేను దొండకాయ పచ్చడి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇదేనండి వీడియో. బాయ్.